హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న స్వీట్ కార్న్ గురించి తెలుసుకుందాము. స్వీట్ కార్న్ని ఎన్నో విధి విధాలుగా మనము స్నాక్స్లోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ కార్న్లో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుంది. ఇది శరీరానికి అవసరమయ్యే విటమిన్ ఏను అందిస్తుంది. వ్యాధి నిరోధకతను పెంచడానికి స్వీట్ కార్న్ ఉపయోగపడుతుంది. అధిక పోషకాలు కలిగిన ఆహారంలో స్వీట్ కార్న్ కూడా ఒకటి. ఈ స్వీట్ కార్న్ అన్ని కూడా నేను క్లీన్గా వలుచుకొని ఒక కడాయి పెట్టి అందులోకి కొద్దిగా నెయ్యి వేసి స్వీట్ కార్న్ కూడా అందులోకి నెయ్యి వేడవగానే వేసి బాగా కలుపుకుంటున్నాను. మీరు నెయ్యికి బదులుగా బటర్ కూడా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ను బాయిల్ చేసి, స్టీమ్ చేసి, గ్రిల్ చేసి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. స్నాక్స్ తినాలనిపించినప్పుడు హెల్తీ స్వీట్ కార్న్ తినడం చాలా మంచిది. వంద గ్రాముల ఉడికించిన మొక్కజొన్న గింజల్లో దాదాపు వంద క్యాలరీలు ఉంటాయి. అన్ని రకాల ముడి ధాన్యాల్లోనే మొక్కజొన్నలో కూడా పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి. మొక్కజొన్నలో శక్తినిచ్చే ఆహారం అని చెప్పవచ్చు. వీటిలో విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కూరలు మిగతా కూరగాయలతో కలిపి వీటిని వండితే అన్ని పోషకాలు యథాతథంగా ఉంటాయి. కానీ నూనెలో డీప్ ఫ్రై చేస్తే మాత్రం పోషకాలు తగ్గుతాయి. స్వీట్ కార్న్లో బీటా కెరోటిన్, క్యాంథిన్స్, లూటైన్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కంటి చూపును మెరుగుపరుస్తాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేస్తాయి. పిల్లలకు ఇది మంచి స్నాక్. మొక్కజొన్న కంటే బేబీ కార్న్లో పిండి పదార్థాలు తక్కువ. వీటిని కూరగాయలతో సమంగా వాడుకోవచ్చు. అన్ని వయసుల వారు తినవచ్చు. కార్న్స్లో ఉండే phenolic compound ferulic acid breast క్యాన్సర్కు కారణమయ్యే ట్యూమర్స్ను తగ్గించి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ను తగ్గిస్తుంది. పీచు పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణాశయం ఆరోగ్యానికి, రక్తంలో చక్కెర స్థాయి అదుపులో ఉంచడానికి స్వీట్ కార్న్ అయితే చాలా మంచిది. నేనైతే ఏమీ లేదు, ఒక కడాయిలోకి నెయ్యి వేసుకుని అందులోకి స్వీట్ కార్న్ వేసి కొద్దిగా మనకి రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసేసి కలుపుకొని అయితే నేనైతే ఫ్రై చేసి ఇచ్చేసాను. ఎంతో చక్కగా ఉండే స్వీట్ కార్న్, బీటా కెరోటిన్ అధికంగా ఉండే స్వీట్ కార్న్ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.